నమస్తే, నేను ప్రశాంత్. ఈ మధ్యకాలంలో samantha మీద చాలా ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఇదే క్రమంలో samantha గారికి సురేష్ బాబు గారు సాయం చేయడం జరిగింది. ఇంతకీ ఏం సాయం చేశాడు, ఏం జరిగిందనే విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, samantha గారికి సురేష్ బాబు గారు అసలు నిజానికి ఏం సాయం చేశారు, ఏం జరిగింది?
యాక్చువల్గా ఇట్లా పర్టికులర్గా ఎందుకు అడుగుతున్నారో నాకు అర్థమైంది. samantha గారు ఒకప్పుడు నాగ చైతన్య గారు వైఫ్. నాగ చైతన్య గారు ఎవరు? వెంకటేష్ గారికి సురేష్ బాబు గారికి స్వయాన మేనల్లుడు.
అవును.
సో ఇక్కడ తెగదింపులు అయిపోయినా కూడా సురేష్ బాబు గారు సమంతకి సాయం చేయడం ఏంటా అనేది మీ క్వశ్చన్. కానీ బిజినెస్లో, సినిమా వ్యవహారాల్లో కానీ అట్లాంటివి ఏమి ఉండవండి. తమ్ముడు తమ్ముడు, పేకాట పేకాటే. ఎందుకంటే ఈవెన్ లాస్ట్ ఇయర్ ఐఫా అవార్డ్స్కి అనుకుంటా, సౌత్ ఇండియా అవార్డ్స్కో సంథింగ్, అప్పుడు మళ్ళా రానా చేసినట్టున్నారు హోస్టింగ్. రానాను మన ఆయన పేరు సజ్జా, తేజ సజ్జా, మన హనుమాన్ హీరో సజ్జా చేసినప్పుడు అప్పుడు కూడా సమంతకి సమ్ స్పెషల్ జ్యూరీ అవార్డు ఏదో వచ్చితే ఆమె స్పీచ్ మాట్లాడుతున్నప్పుడు ఏమనాలి, samantha అనాలా సిస్టర్ అనాలా అన్నట్టుగా అన్నారు. వద్దు అవన్నీ ఇప్పుడు ఎత్తొద్దు అన్నట్టుగా ఏదో మాట్లాడేసేస్తాను. అంటే చైతన్య రానా మరలా సొంత మేనత్త మేనమామ పిల్లలు, బావ బావ అనుకునే వ్యక్తులు. ఎందుకంటే రానాది దగ్గుపాటి షో కూడా చేతు వచ్చారు, మాట్లాడారు, ఇద్దరు ఎవరెవరు అనుకునే క్లోజ్గా మాట్లాడుకుంటారు. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు కాబట్టి. సో రిలేషన్ రిలేషనే, సినిమా సినిమాలే. అయితే ఏంటంటే ఇప్పుడు samantha రీసెంట్గా శుభం అని ఒక సినిమా తీశారు. ఆ శుభం సినిమా ఏంటంటే కొంచెం హర్రర్ కామెడీ టచ్ ఉన్న సినిమా. అదేంటంటే మనకి అంటే ఒక ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారు. ఆ ముగ్గురు ఫ్రెండ్స్లో కూడా ఒక ఆయన మ్యాడ్లో చేశాడు సీనియర్గా, మ్యాడ్ సినిమాలో సీనియర్గా చేసిన ఒక ఆయన హీరోగా తీసుకున్నారు. అదేంటంటే వాళ్ళు ముగ్గురు భార్యలు అదే పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్నాక భార్యలు సీరియల్స్ చూస్తుంటారు. సీరియల్ కానీ ఎప్పుడు సీరియల్ అయినా నాకు అన్నం పెట్టు అంటే ఒక్కొక్క వైఫ్ ఒక దెయ్యంలాగా రియాక్ట్ అయ్యి వీళ్ళు కొడతా ఉంటుంది అనమాట. అది సినిమా అంటే స్టోరీ లైన్ నాకు అర్థమైంది, బట్ మిగతా అంతా థియేటర్లో చూడాలి. సో ఆ సినిమాని ప్రొడ్యూస్ చేసింది samantha. హార్డ్లీ ఒక 5-6 కోట్లు బడ్జెట్తో తీశారంట.
ఓకే.
బట్ ఇవాళ రోజుల్లో వందల కోట్ల బడ్జెట్తో ఉన్న సినిమాల్ని 5-6 కోట్లలో సినిమా కంప్లీట్ చేయడం అనేది గొప్ప విషయం కాదు. వాస్తవానికి కరెక్టే, చేసేయచ్చు. బట్ ఈ మధ్యన కాస్ట్ కటింగ్ పెరిగిపోయి ఊరికే రెమ్యునరేషన్లు పెంచేసి అన్నీ పెంచేసి ఇది చేస్తున్నారు.
అవును.
కానీ యాక్చువల్గా గట్టిగా మాట్లాడితే అన్నీ కలిపితే ఎంత పెద్ద హీరోదైనా కోటి రూపాయలతో సినిమా తీయచ్చు. ఆ రెమ్యునరేషన్స్ మిగతా ఖర్చులు పక్కన పెడితే నేను చెప్పేది.
అవును.
సో అట్లా ఆవిడ మొత్తానికి ఆవిడ స్థాయి తగ్గట్టుగా తీసుకున్నారు. అయితే నైజాము ఆల్రెడీ వేరే ప్రొడ్యూసర్ ఎవరో కొనుక్కున్నారు, ఆయన SVCC వాళ్ళు ఎవరు తీసుకున్నారు. ఇక ఆంధ్ర సీడెడ్ ఉంది. జనరల్గా ఆంధ్ర అని అంటే కోస్తా ఆంధ్ర అది.
సీడెడ్ అంటే రాయలసీమ. ఎందుకు సీడెడ్ అన్నారంటే సీ డెడ్, దాని అర్థం ఏంటంటే సీ డెడ్ అంటే సముద్రం డెడ్ లేదని.
ఓకే.
రాయలసీమకు సముద్రం లేదు కదా, తెలంగాణకి సారీ ఆంధ్రాకి సముద్రం ఉంది కానీ దానికి సముద్రం అంచు లేదని అందుకు అలా వచ్చిందంట పేరు సీడెడ్ అని. సో రాయలసీమది అది సీడెడ్ది. తర్వాత ఈ కోస్తాంధ్రది మాత్రం సురేష్ బాబు గారు తీసుకొని అది రిలీజ్ చేస్తా అన్నారట. ఆల్రెడీ 3-4 కోట్ల వరకు వచ్చేసిందంట పెట్టుబడులు, 6 కోట్లలో సగం వరకు. సో మిగతాది ఈయన తీసుకొని ప్రొడ్యూస్ చేస్తున్నారు కదా. ఇప్పుడు ఇండస్ట్రీలో ఫిల్మ్ నగర్ వర్గాల్లో టాక్ ఏంటంటే samantha ఎన్ని అనుకున్నా సురేష్ బాబు గారికి బిడ్డ వరుస, ఎందుకు మేనల్లుడు భార్య ఏమవుద్ది, కూతురు వరుస అవుతుంది.
ఓకే.
సో అట్లా ఇదేంటిది చైతూరికి సమంతకి అన్ని సంబంధాలు తెగిపోయాయి కదా, ఇప్పుడు మళ్ళీ సురేష్ బాబు గారు సమంతకి ఎలా హెల్ప్ చేస్తారంటే దానికి తప్పే ఉంది. సినిమా సినిమా రిలేషన్ దానికి సంబంధమే లేదు.
అవును.
ఎందుకంటే అంతకుముందు ఓ బేబీ ఏదో వచ్చారు, మన ఆవిడ పేరేంటి నందిని రెడ్డి గారు డైరెక్ట్, అప్పుడు అది కూడా సురేష్ ప్రొడక్షన్స్, అది సురేష్ గారు ప్రొడ్యూసర్.
అవును.
సో అప్పటి నుంచి ఇప్పుడు ఒక హీరో ఒక హీరోయిన్ ప్రొడ్యూసర్కి ఉన్న రిలేషన్సే ఉంటాయి. కాకపోతే తర్వాత రిలేషన్ అయ్యింది ఆమె, తర్వాత దురదృష్టవశాత్తు విడిపోయారు, ఎవరిష్టం వాళ్ళది. అలా అనుకుంటే చాలా రిలేషన్స్ కలుస్తుంటే ఇది అవుతుంటారు, వాళ్ళు అవన్నీ పట్టించుకోరు.
అవును.
రియల్ లైఫ్లో కూడా చాలామంది విడిపోతుంటారు కదా. కాకపోతే సెలబ్రిటీలు అనేసరికి మనం కొంచెం 70 mm స్క్రీన్ మీద భూతద్దం పెట్టి చూస్తాం, ఏమైంది ఏమైంది, ఎవరు తప్పు, చైతు తప్ప, samantha తప్ప, శామ్ తప్ప, చేయి తప్ప, ఎవరి లైఫ్ వాళ్ళది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు చైతన్య ఎక్కడ samantha గురించి తప్పుగా మాట్లాడలేదు, ఈవెన్ samantha కూడా చైతన్య ఇలాంటి వాడు అలాంటి వాడిని ఎక్కడ మాట్లాడలేదు. బట్ ఆవిడ పెట్టే ఎక్స్లో పోస్టులు కానీ ట్వీట్ చేయడం విధానం చూసి అచ్చా చైతు ఏమైనా ఎలా అనుకున్నాడా, ఏం చేశాడా, అందుకే ఈమె వెక్స్ అయిపోయి ఒక రకమైన వ్యాధితో బాధపడిందా అని ఇవంతా మన ఊహాగానాలు. సోషల్ మీడియా వేదికగా ఎవరి మట్టుకు వాళ్ళు చర్చించుకోవడమే. అరే samantha మంచి అమ్మాయి, ఇలాంటిది ఎందుకు వదిలేస్తారంటే ఎవరికి తెలుసు, ఎవరి వెర్షన్ వాళ్ళది కరెక్ట్. నాలుగు గోడల మధ్యలో ఉన్నప్పుడు వాళ్ళిద్దరే చెప్పాలి ఏం జరిగిందని, ఎవరి వెర్షన్ వాళ్ళు చెప్పుకుంటారు.
అవును.
అబ్బాయి తరపు వాళ్ళందరూ మా అబ్బాయి చాలా ఉత్తముడు, అమ్మాయే మంచిది కాదంటాడు. అమ్మాయి తరపు వాళ్ళందరూ కూడా మా అమ్మాయి చాలా మంచిది, అబ్బాయే మంచోడు కాదంటారు. ఆడికి ఆ అలవాట్లు ఉన్నాయి, ఈ అలవాట్లు ఉన్నాయి, ఎవరిది చెప్పలేం. అంటే కొన్ని సందర్భాల్లో బాగా క్లోజ్గా మూవ్ అయ్యే వాళ్ళు ఎవరి వెర్షన్ కరెక్ట్ ఉంది, ఎవరు తప్పు అని మనకు తెలిసిపోతుంది. కొన్ని కొన్ని వాళ్ళ హెచ్చులు హెచ్చు తగ్గులు ఎలా ఉన్నాయంటే.
అవును.
బట్ ఈవెన్ నాగార్జున గారు కూడా నిజంగా ఎందుకు జరిగిందో దురదృష్టకరం, సమంతను ఇప్పుడు ఒక కూతురులాగే, మాకు అమ్మాయి లేదు అమ్మాయిలాగే చూసుకున్నామని కూడా నాగార్జున గారు కూడా చెప్పడం జరిగింది. సో అట్లాగా ఎప్పుడు కూడా ఒకరి రిలేషన్ను అది బాగున్నంత సరికి బాగుంటుంది, బాగాలేకపోతే ఎంత సఖ్యంగా కలిసి ఉంటారో అంతే మంచిగా విడిపోయారు. ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు. ఇప్పుడు ఆవిడ కూడా ఇంకో ఏదో రాజ్ అండ్ డీకేలో ఆ డీకేతో ఎవరితో పెళ్ళి కాబోతుంది, ఇది మన ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ డైరెక్టర్ అండి, ఆయనతోనో ఈ మధ్యన తిరుపతిలో కనబడ్డారని, లేదంటే ఎక్కడో ఒక ఈవెంట్లో కనబడ్డారని.
అవును.
ఇప్పుడు ఒక డైరెక్టర్తో ఒక సినిమా కానీ ఒక వెబ్ సిరీస్ కానీ చేసినప్పుడు వాళ్ళతో ట్రావెల్ అవుతుంటారు, వాళ్ళతో ఆ ర్యాపో ఉంటుంది. ఉన్నంత మాత్రాన వాళ్ళని వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, వాళ్ళిద్దరికీ కనెక్షన్ ఉంది అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. మేబీ ఒకవేళ రిలేషన్స్ ఉన్నా తప్పే ఉంది, దీంతో విడాకులు అయిపోయి ఇంకో పెళ్లి చేసుకుంటూ చేసుకుంటారు.
ఈయనతో సంబంధం ఉంటుండగా ఇంకోళ్ళతో చేస్తే అది కదా తప్పు. అప్పుడు కదా అది రూమర్స్ గానో లేకపోతే ఇంకేంటి ఏంటి ఇలా బయట కనబడ్డారంట, బయట ఇలా తిరిగారంట అని, అది చాలా తప్పు. ఎందుకంటే చాలామంది హీరోలకు కూడా అవి వినిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు నిన్న తమిళ హీరో మన విజయ్ గారు పార్టీ పెట్టారు కదా, వెంటనే ఆయన మీద విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు నిన్న మాజీ ముఖ్యమంత్రి ఆయన ఎవరు పన్నీర్ సెల్వం గారు ఏమన్నారు, టీవీకే అంటే విజయ్ గారి పార్టీ అంటే తమిళ వెట్రి కలగం, టీ అంటే త్రిష, వి అంటే విజయ్, కే అంటే కీర్తి సురేష్, అంటే వీళ్ళిద్దరితో కూడా విజయ్కి గతంలో సత్సంబంధాలు ఉన్నాయన్నట్టుగా ఆయన ఒక కామెంట్ చేశాడు. సినిమా వాళ్ళు అనేసరికి ఒక వరుస పెట్టి ఒక 2-3 సినిమాలు చేసేసరికి వీళ్ళిద్దరికి ఏదో ఎఫ్ఐఆర్ ఉంది, వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారట అని రకరకాలు వస్తాయి. కాకపోతే వాళ్ళు అవన్నీ పట్టించుకోరు. కొంతమంది చూసి నవ్వుకుంటారు, కొంతమంది ఫీల్ అవుతారు. బొంగలే గాసిప్స్ మన మీద ఎన్ని ఎక్కువ వస్తున్నాయంటే మనం లైమ్ లైట్లో ఉన్నట్టే, ఇండస్ట్రీలో మన పేరు బాగా వినిపిస్తున్నట్టుగా అన్నట్టుగా ఫీల్ అవుతారు.
అవును.
సో అంటే coming to the point, Subham అనే సినిమా కొంచెం హర్ర కామెడీతో కూడుకున్న సినిమా, దాన్ని ప్రొడ్యూస్ చేశారు. ఇప్పుడు దాన్ని రిలీజింగ్ విషయంలో సురేష్ బాబు గారు, దిల్ రాజు గారి పేరు ఎక్కువగా వినిపిస్తుంటుంది రిలీజ్ విషయంలో. సో దిల్ రాజు గారు ఏపీకి సీడెడ్కి రిలీజ్ చేయబోతున్నారంట. దానికి ఈ విధంగా ఏంటి మరలా వెళ్ళి కలుస్తున్నారా, రిలేషన్స్ మళ్ళీ సక్రమంగా ఉన్నాయా అన్నట్టుగా వస్తున్నాయి అంతే.
Thank you sir.